హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు కొత్త అప్డేట్తో మీ ముందుకి రావడం జరిగింది. ఆ కొత్త అప్డేట్ ఏంటంటే ఆసరా పెన్షన్. ఆసరా పెన్షన్ వృద్ధులు, వికలాంగులు, డైలేరియా, పైలేరియా మరియు వికలాంగులు, వితంతువులు, ఇంకా టీబీ రోగులు ఎవరైతే ఉన్నాయో, ఒంటరి మహిళలు, వీళ్ళందరూ ఆసరా పెన్షన్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది అయితే తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి మీకు వివరాలకు వెళ్ళే ముందు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో ముందుకెళ్తుంది. తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారు ఈ పింఛన్లు తీసుకునేటోళ్ళు. కాబట్టి వాళ్ళకు దయచేసి వాళ్ళకు వీడియో చేరుతుంది కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది అసలు పింఛన్ ఎప్పుడు పడుతుంది, ఏం కథ, పడుతుందా పడదా అనేది వివరాలు వాళ్ళు కూడా ఎదురు చూస్తుంటారు. కాబట్టి వాళ్ళకు కూడా చేరుస్తారు. అట్లాగే సబ్స్క్రైబ్ చేసి మీరు ఇది షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రత్యక్షంగా ఇంకొకళ్ళకి కొందరికి సాయం చేసినట్టు అవుతుంది. దయచేసి వాళ్ళకు కూడా సాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి షేర్ చేయండి, వీడియో వివరాలు వాళ్ళకు కూడా తెలుస్తుంది, తెలియని వాళ్ళకు. కాబట్టి దయచేసి ఇకపోతే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడగలిగితే మీకు వివరాలు అనేది పూర్తిగా అర్థమవుతాయి. మీరు స్కిప్ చేసుకుంటూ చూసిండ్రంటే మీకు అసలు అర్థం కాదు, ఇంకా మరి ఏంది అనేది కూడా మీకు తెలియదు. కాబట్టి లేట్ చేయకుండా ఇక మనం వివరాల్లోకి వెళ్దాం. ఆ వివరాల్లోకి వెళ్ళి ఏంది పరిస్థితి అనేది తెలుసుకుందాం. అయితే ఈ ఆసరా పెన్షన్లు అయితే ఏవైతే ఉన్నాయో యాక్చువల్గా ప్రతి నెల 15 తారీఖు అప్డేట్ అయిపోతాయి. కానీ ఈసారి లేట్ అయ్యి 19 తారీఖు వరకు కూడా, అంటే మే నెల పెన్షన్ ఏదైతే ఉందో అది అప్డేట్ కాకపోగా అది 19 తారీఖు వరకు కూడా ఎటువంటి అప్డేట్ అనేది లేకుండా అయిపోయింది. కానీ నిన్న అంటే 20 తారీఖు రోజున అప్డేట్ అయ్యింది. లాస్ట్ ఈవినింగ్ వరకు ఏమైందంటే అమౌంట్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ ఎవరికి ఇస్తారనే విషయానికి వస్తే, ఎవరైతే ఈ పోస్ట్ ఆఫీసులో తీసుకునే వాళ్ళు ఉంటారో అవ్వాతాతలు లేక వితంతువులు కానీ వికలాంగులు కానీ ఎవరైతే ఈ పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటారో అది కూడా వాళ్ళకు మాత్రమే అప్డేట్ అయిందండి. ఫండ్స్ అనేటివి ఇంకా రిలీజ్ కాలేదు. ఫండ్స్ రిలీజ్ అయిన వెంటనే మొత్తం చేస్తారు కాబట్టి అప్డేట్ అయింది కాబట్టి అవి మాత్రమే ముందుగా వీళ్ళకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా కొన్ని జిల్లాలకు మాత్రమే ముందుగా ఇచ్చే జిల్లాలు ఉన్నాయి కదా, అవి ఏవైతే ఉన్నాయో మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట ఏవైతే ఉన్నాయో 15 జిల్లాలు ముందుగా ఈ పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇచ్చే వాళ్ళకు మాత్రమే అప్డేట్ అయిందండి. వాళ్ళకు మాత్రమే ఈ రోజు నుంచి తీసుకోవడానికి వీలుంటుంది. ఇకపోతే ఒక 2 డేస్ తర్వాత ఏదైతుందో డీబీటీ సిస్టంలో తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు డీబీటీ సిస్టంలో తీసుకునేటోళ్ళు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ వాళ్ళకు వికలాంగులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇంకా వేరే వేరే ఇతర వృద్ధాప్య పింఛన్లు కానీ అయితే ఏవైతే ఉన్నాయో బ్యాంకులో తీసుకునేటి వాళ్ళకు మాత్రము ఒక 2 రోజులు, అంటే రేపు ఆదివారం సెలవు ఉంటుంది కాబట్టి మండే లేదా ట్యూస్డే నుంచి వాళ్ళ అకౌంట్లోకి అయితే డబ్బులు జమ చేయడానికైతే వీలు ఉంటుంది. కాబట్టి వీళ్ళకు ఇంకా అప్డేట్ కాలేదు కాబట్టి ఎట్లా అయినా 2 రోజులు పడుతుంది. ఆ 2 రోజుల తర్వాత ఫండ్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి వాళ్ళకు రావడానికి 2 రోజులు ఎట్లయినా పడుతుంది, 2 రోజులు లేదా 3 రోజులు పడుతుంది. ఈసారి కొంచెం లేట్ అయిపోయింది ఈ ఫండ్స్ రిలీజ్ కావడానికి, కాబట్టి గమనించగలరు. ఎవరైతే ఈ పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటున్నారో వాళ్ళు మాత్రం దయచేసి పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి మీ మీ ఈ పింఛన్లు ఏవైతున్నాయో 4016, 2016, 16 రూపాయలతో సహా మీరు పింఛను పొందగలరని మన ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. నల్గొండ డిస్టిక్ వాళ్ళు ఏదైతే ఉన్నారో కలెక్టర్ కానీ ఇంకా వాళ్ళు కానీ ఇది దీనికి సంబంధించిన అధికారులు చెప్పడం జరుగుతుంది. అయితే దయచేసి ఎవరైతే పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటారో వాళ్ళు వెళ్ళి మీ మీ పోస్ట్ ఆఫీస్లో కనుక్కోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఇకపోతే ఎవరైతే ఈ డీబీటీ సిస్టంలో ఆధారపడి ఉన్నారో వాళ్లకు 2 రోజుల తర్వాత పడతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe For more updates, for interesting updates, please do subscribe.
Subscribe.